గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తన స్వగ్రామమైన రామవరం పంచాయతీ కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేశారు. జెండా ఆవిష్కరణలో ఎన్డీఏ కూటమి నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు. అనేక మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలమే ఈ వేడుకలు అన్నారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అటువంటి మహనీయులను స్మరించుకోవడం ప్రతి భారతీయుని కర్తవ్యమన్నారు. దేశంలో నెలకొన్న అవినీతిని, అసమానతలను రూపుమాపేందుకు ప్రతి భారతీయుడు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ప్రజలందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతో మంది మహానుభావుల త్యాగ ఫలితంగా ఇవాళ స్వతంత్ర భారతదేశంలో మనం స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ మన భారతీయులమని సగర్వంగా చెప్పుకునే పరిస్థితి రావడం జరిగింది. ఇవాళ భారతదేశంలో నెలకొన్న అవినీతిని, అసమగ్రతని, అసమానతల్ని రూపుమాపడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశం నాది, ఈ భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరూ నిరంతరం కృషి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరినీ సవినయంగా వేడుకుంటూ ఉన్నాం. దేశ ప్రజలందరికీ డెబ్బై ఆరవ.